దారిలో పోతూ ఉంటే మన జగనన్న పేదల కోసం ఇచ్చినటువంటి ఇల్లులన్నీ కనిపించాయన్నమాట. అయితే ఒకసారి లోపల ఎలా ఉందో, అది ఇల్లులు సరిపోతాయి సరిపోవో ఒకసారి మనం చూద్దాం. ఎందుకంటే నాకు అనిపించింది ఒకసారి లోపల ఎలా ఉంటుందో చూడాలని. మీకు కూడా చాలా మంది కనిపిస్తుంది కదా నాకు అనిపించినప్పుడు, అందుకోసం తీస్తా ఉన్నా, అంతే, ఇంకో దురుద్దేశం అయితే ఏమీ లేదు. అయితే ఇల్లులు కూడా ఏం పూర్తి చేయలే, ఇల్లులు కూడా ఏం పూర్తి చేయలేదు. అసలు లోపల ఎలా ఉందో ఒకసారి మీకు నేను చూపిస్తాను, తర్వాత దీని గురించి మాట్లాడదాం. లోపల ఎలా ఉందో నేను చూద్దాం. ఎక్కాల బలంగా ఒకసారి రాండి. ఇదంతా హాలు. ఇది 1 2 3 అడుగేసే లోపల గోడ వచ్చేస్తుంది. ఇదంతా హాలు. ఇది కిచెన్. ఇది వంట వండుకునేదానికి. ఇదంతా కిచెన్. కిచెన్ అయితే పర్వాలేదు, బాగానే ఉంది. కిచెన్ అయితే సరిపోద్ది, ఇబ్బంది అయితే ఏం లేదు. హాల్ చిన్నదిగా ఉంది కొంచెం. హాలు నా అభిప్రాయం ఇది, హాల్ చిన్నదిగా ఉంది. ఇది బెడ్రూమ్. ఇది బెడ్రూమ్. బెడ్రూమ్లో అయితే చిన్న మంచం ఒకటి వేసుకోవచ్చు. అది ఒక చిన్న మంచం అనేది ఒకటి వేసుకోవచ్చు. ఇదిగోండి, కొంచెం గ్యాప్ ఉంటుంది, కొంచెం ఒక చిన్న మంచం అనేది వేసుకోవచ్చు. అది అంటే ఒక ఇద్దరు ముగ్గురు ఉండేదానికి సరిపోతుంది, చాలా ఇరుగ్గా ఉంటుంది అది. సరే, ఇరుకో ఇరుకు కాదో ఆ తర్వాత సంగతి, ముందు ఇల్లు అయితే ఇవ్వాలి కదా, ఏం కట్టించాలా చూడండి. ఏం పూత పని అనేది ప్లాస్టింగ్ చేయలేదు, అంత స్ట్రాంగ్గా కూడా ఏమి లేవు, కొడితే పగిలిపోయేలాగా ఉన్నాయి. కింద ఏమీ లేదు, బాత్రూమ్లు కట్టలేదు, ప్రహరీ కూడా కట్టలేదు, నీటి కనెక్షన్ లేదు, ఏం లేవు, కరెంట్ కనెక్షన్ లేదు, ఏం లేవు. కానీ ఇప్పుడు అతను ఓడిపోయాడు. జగన్మోహన్ రెడ్డి అనేటటువంటి వ్యక్తి అతను ఓడిపోయాడు. బయట మాట్లాడదాం, ఇక్కడ బయట మాట్లాడదాము రండి. జగన్మోహన్ రెడ్డి అనేటటువంటి వ్యక్తి ఓడిపోయాడు. ఇప్పుడు ఇల్లులు ఎవరు కట్టించాలా? ఇప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చాడు, ఆయన కట్టిస్తాడో కట్టించడో, ఇది డబ్బులైనా రిలీజ్ చేస్తాడో రిలీజ్ చేయడో, ఏం చేస్తాడో అనేది ఇంకా మనం వేచి చూడాలి. మీలాగే నేను కూడా ఏంటంటే వేచి చూడాలి అంతే. నాకు కూడా ఏమీ దీని ముందు అంత అవగాహన లేదు. కాకపోతే ఇది పాపం పేదలు ఎంతోమంది ఆశతో ఉంటారు, మాకు ఇల్లు ఉంటే బాగుంటుంది అని చెప్పి. పాపం వాళ్ళ నోటికాడ కూడు లాగేసినట్టు అయిపోయింది పరిస్థితి. ఎందుకంటే ఒక పేదవాడికి ఒక కళ ఏంటంటే ఇల్లు ఉండాలి, సొంత ఇల్లు ఉండాలని. పాపం ఆ ఇల్లు అనేది లేకుండా పోయింది. చాలా బాధాకరమైనటువంటి విషయం. ఏదైతే మీరు చూసారు కదా, ఇది ఒక ప్రాంతంలో కనిపించింది జగనన్న కాలనీ. మీకు చూపిద్దాం అనేటువంటి ఉద్దేశంతో నేను చూపిస్తున్నాను. ఇవి కూడా 1,00,000 రూపాయలకి 50,000 కూడా కొందరు అమ్మేసుకుంటున్నారు స్థలాలు ప్రైవేట్ వ్యక్తులకి. గవర్నమెంట్ శాంక్షన్ ఒకరు చేస్తే ఒక ఇల్లీగల్గా అగ్రిమెంట్ ఏదో ఒకటి రాసుకొని అమ్మేసుకుంటా ఉన్నారు. ఇది మాకు అందినటువంటి ఒక సమాచారం, అది వేరే వాళ్ళు చెప్పినటువంటి ఒక మాట మాత్రమే. అది నిజమెంతో అబద్ధం ఎంతో ఇంకా ప్రభుత్వ అధికారులకి వాళ్ళకి వాళ్ళకి తెలియాలి. ఇది.